హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎగ్ పులుసు అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఎగ్స్ అయితే లైట్గా ఫ్రై చేసుకుందాం. కొంతమంది ఏంటంటే ఫ్రై చేయకుండా ఎగ్స్ అలానే వేసేస్తారు. కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అలాగే ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇలాగైతే ఎగ్స్ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలా లైట్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు ఎగ్స్ అయితే తీసుకుందాం బౌల్లోకి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకొని. ఎగ్స్ అయితే తీసుకున్నాం కదండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకుందాం కలుపుకొని. ఇప్పుడు ఫ్రై అవ్వాలండి ఇవి. ఇక్కడైతే ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకొని టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి కారం వేసుకున్నాం. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా. ఇవి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు గుడ్లు అయితే వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని చింతపండు పులుపు అయితే వేసుకుందాం.
ముందుగా చింతపండు పులుపు అయితే తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పులుపు అయితే అందులో వేసేద్దాం. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఇలా అయితే ఉడుకుతుంది కానీ ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. పులుసులోకి ఇలా కరివేపాకు వేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయితే దగ్గరికి అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.